నమస్తే అండి. vijayawadaపై వరదల ప్రభావం విరుచుకుపడింది. జనం తిండి తిప్పలు లేక ఏమైపోతామా, ఏ క్షణం ఏం జరుగుతుందో అని అల్లాడిపోయారు. ప్రాణాలు గుప్పిట్లో పెట్టుకొని బ్రతికారు. సింగ్నగర్ ప్రాంతంలో దాదాపు ఈ జల ప్రభావం వలన మూడు లక్షల మందికి పైగా ఈ ప్రభావం పడింది వారి మీద. మొదటి అంతస్తు వరకు కూడా నీళ్లు రావడంతో వాళ్లకు ప్రపంచంతో సంబంధాలు తెగిపోయాయి. ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు. అనుక్షణము కూడా ఉత్కంఠ, ఏం జరుగుతుందో, ప్రాణాలు పోతాయి అనేటటువంటి భయం. కాలనీలు కాలనీలే నీట మునిగాయి. అసలు ఆ ఐదు రోజులు ఏం జరిగింది, ప్రజలంతా ఎలా గడిపారు, బతికి ఎలా బట్ట కట్టారు అన్నటువంటిది ఆ ఐదు రోజులు ఏం జరిగింది అన్నది ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ డే, మొదటి రోజు సెప్టెంబర్ ఒకటి ఏం జరిగిందో చూద్దాం. ఆదివారం తెల్లవారేసరికి vijayawadaపై విరుచుకుపడ్డ బుడమేరు, సింగ్నగర్తో సహా నీట మునిగిన నలభై కాలనీలు, జలదిగ్బంధంలో లక్షలాది మంది ప్రజలు. ఇంకా నూట ముప్పై రెండు రైళ్లను రద్దు చేశారు. తొంభై మూడు రైళ్లను దారి మళ్లించారు. రికార్డు స్థాయిలో ఇరవై తొమ్మిది సెంటీమీటర్ల వర్షం నమోదైంది. భారీ వరదలతో కృష్ణానది కూడా ఉప్పొంగిపోయింది. సింగ్నగర్, వైఎస్ఆర్ కాలనీ, రాజీవ్ నగర్, అజిత్ సింగ్ నగర్, రాజేశ్వరపేట, సుందరయ్య నగర్ ఇట్లాగా చాలా కాలనీలు పూర్తిగా జలదిగ్బంధంలో నీట మునిగిపోయాయి. పూర్తిగా భయంకరమైనటువంటి పరిస్థితి. ఎప్పుడు ఏం జరుగుతుందోనన్నటువంటి క్షణ క్షణము కూడా ప్రాణాలు పోతాయా అనేటటువంటి గజగజ వణికిపోయారు vijayawada ప్రజలు. ఇక డే టూ, రెండో రోజు ఏం జరిగింది? కృష్ణాకు రికార్డు స్థాయిలో పదకొండు పాయింట్ ఎనిమిది లక్షల క్యూసెక్ల వరద నీరు ప్రవాహం ఎదురొడ్డి నిలబడింది. Prakasam barrage, Baahubali barrage, Baahubali Prakasam barrage. అటు బుడమేరు ఇటు కృష్ణమ్మ మధ్యలో బెజవాడ గడగడలాడింది, గజగజ వణికింది. ఈ విధంగా ఏమైపోతామని భయపడిపోయారు అంతమంది కూడా. వెంటనే ఏపీ సర్కారు సహాయక చర్యలు ప్రారంభించింది. మొదటి రోజు ఏమీ అర్థం కావటం లేదు. జలప్రవాహం ఒకేసారి పడిపోయింది. కాలనీలు కాలనీలు మునిగిపోయి ఎవరికి ఏం అర్థం కాలేదు. తిండి తిప్పలు ఏమీ, నిద్ర ఆహారం ఏమీ లేదు. ప్రాణాలు ఉంటే చాలు అన్నట్లుగా గడిపారు. కానీ రెండవ రోజు రాత్రికి కాస్త తేరుకున్నటువంటి ప్రభుత్వం కూడా తేరుకుంది. అయితే సహాయక చర్యలకు ఉపక్రమించింది. వెంటనే సహాయక చర్యలు ప్రారంభించారు. ఏపీ సీఎం చంద్రబాబు కూడా ముంపు ప్రాంతాల్లో స్వయంగా సందర్శి సందర్శించి పరామర్శించి బాధితులకు భరోసా ఇచ్చారు. మీకేం కాదు, నేను మేము ఉన్నాము, ప్రభుత్వం చూసుకుంటుంది అనే విధంగా భరోసా ఇచ్చారు. భరోసా ఇచ్చి వాళ్ళకి ధైర్యం చెప్పారు ఆయన. అయితే ప్రతిపక్ష నేత కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి కూడా వరద బాధితులను పరామర్శించి వాళ్ళకి ధైర్యం చెప్పుకొచ్చారు. డే త్రీ సెప్టెంబర్ మూడు ఏం జరిగిందంటే ప్రకాశం బ్యారేజీని నాలుగు బోట్లు వచ్చి ఢీ కొట్టాయి. చాలామంది భయపడ్డారు ఆ శబ్దానికి, ఏం గేట్లు విరిగి పడిపోయాయి, ఏమైపోతామా, ఏంటి ప్రాణాలు ఉంటాయా పోతాయా అనే విధంగా భయపడిపోయారు అంతమంది కూడా. అయితే అరవై తొమ్మిదవ నంబర్ గేటు దగ్గర కౌంటర్ వెయిట్ ధ్వంసమైంది. మూడవ రోజు కూడా vijayawada ఇంకా జలదిగ్బంధంలోనే ఉంది. ఎవరికి కూడా ఆహారం సరిగా అందకపోయినటువంటి వాళ్ళు, మెయిన్ ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళకి అందేది, ఇంకా లోపలగా ఉన్నటువంటి వాళ్ళకి, సందుల్లో ఉన్నటువంటి వాళ్ళకి ఆహారం అందకపోవడం వలన, మంచినీళ్ళు అందకపోవడం వలన పాలు సప్లై చేశారు, చేసినా కానీ వాళ్ళకి సరైనటువంటి రీతిలో అందకపోవడం వలన ఒక రెండు రోజుల వరకు అయితే వాళ్ళకున్న దాంట్లో ఏదో ఒకటి తినడం ఏదో చేశారు. తర్వాత రెండవ రోజు రాత్రి నుంచి సప్లై చేసినటువంటి సందర్భంలో కొందరికి అందాయి, కొందరికి అందకపోవడం ఇట్లాగా జరిగాయి. అయితే ఆ తరువాత ఇరిగేషన్ నిపుణులను పిలిచారు. పిలిచి ఆ కౌంటర్ ఎంతవరకు దెబ్బతింది అనే దానిపై అధికారులు ఒక నివేదికను కూడా తయారు చేశారు. ప్రస్తుతానికి ప్రకాశం బ్యారేజీకి ఏ ప్రమాదం లేదని తేల్చారు. హమ్మయ్య అనుకున్నారు అంతమంది. అయితే డే ఫోర్ సెప్టెంబర్ నాలుగు ఏం జరిగింది? లక్షల బైకులు, ముప్పై వేల కార్లు, ఐదు వేల ఆటోలు నీట మునిగాయి. అవి బాగున్నాయా లేదా, అసలు అవి బాగు చేసినా బాగుపడతాయా, పనికొస్తాయా లేదా అనేది ఎవరికీ ఇంకా తెలియదు. ఇంకా ఆపరేషన్ క్లీనింగ్, క్లీనింగ్ కోసం వేలాది మంది, క్లీనింగ్ విషయంలో, పారిశుద్ధ్యం విషయంలో వేలాది మంది మున్సిపల్ సిబ్బంది, కార్మికులు ఎక్కడైతే ముంపునకు గురైనటువంటి ప్రాంతాల్లో పారిశుద్ధ్య పనులు చేపట్టారు. జేసీబీలు, ట్రిప్పర్లతో సహా వేస్టేజ్ చెత్తను తొలగించారు. వ్యాధులు ప్రబలకుండా అనేకమైనటువంటి పౌడర్స్, అలాగే వాటర్లు ఇట్లాగా చేసి క్లీన్ చేసే చేస్తున్నారు. అయితే ఇంకా డే ఫైవ్ ఏం జరిగింది? సెప్టెంబర్ ఐదు తాజా వర్షాలతో స్వల్పంగా పొంగిన బుడమేరు. ఇంకా తర్వాత కూడా వర్షాలు వస్తే ఇంకా కొంచెం స్వల్పంగా పొంగింది. ఊపందుకున్నటువంటి సహాయక చర్యలు ఇంకా జాగ్రత్త పడ్డారు. అయితే వరద ప్రాంతాల్లో కేంద్ర బృందం పర్యటించింది, చూసింది, సమీక్షించింది. ఎక్కడ ఏ విధంగా దెబ్బతిన్నాయి అనేది చూశారు, పరిశీలించారు. అయితే ఏపీలో వర్షాలకు ముప్పై రెండు మంది మృతి చెందారు, ఇద్దరు గల్లంతయ్యారు. బంగాళాఖాతంలో మాటేసి భయపడుతున్న మరో అల్పపీడనమని వాతావరణ శాఖ హెచ్చరిస్తుంది. ఇంకా జలదిగ్బంధంలోనే కొన్ని కాలనీలు ఉన్నాయి. ఇంకా కాలనీలు గడుపుతున్నారు ప్రజలు, ఇంకా ప్రాణాలు గుప్పెట్లో పెట్టుకుని ఉన్నారు తగ్గినప్పటికీ కూడా. ఇంకా మరో నాలుగు రోజులు ఈ లోపు ఇంకా వర్షాలు పడతాయని వాతావరణ శాఖ తెలియజేస్తుంది. ఈ ఐదు రోజులు ఈ విధంగా జరిగిందండి. ఇంత భయంకరంగా జరిగింది, ఇంత విధంగా విరుచుకుపడింది. దీనిపైన మీ కామెంట్ తెలియజేయండి. నమస్తే.